ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నటువంటి chandrababu నాయుడు గారు, సీఎం chandrababu నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, వేదాంతం కంపెనీ వాళ్ళు ఇంతగా మా మహిళలందరికీ కూడాను మంచి ఆపర్చునిటీస్ ఇచ్చారు. ఒక మిషను కొనుక్కోవాలి అంటే ఈరోజు మధ్యతరగతి కుటుంబంలోనే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటిది పదివేల రూపాయల కన్నా ఎక్కువ విలువైనటువంటి ఒక మిషన్ ఇవ్వడం వల్ల ఓ ప్రతి ఒక్క మహిళకి కూడాను తన కాళ్ళ మీద తను నిలబడడానికి ఒక మంచి అవకాశంగా ఉంటుంది. కుటుంబాన్ని పోషించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే ఇంకా ఉమెన్ పవర్ ఇంకా కూడా డెవలప్ చేసుకుంటూ ఈ టైలరింగ్ మీద చాలా కుటుంబాలు బ్రతకడానికి, చాలామంది ఈ టైలరింగ్ నమ్ముకొని కుటుంబాలు పోషించుకొని పిల్లల్ని పెంచుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ విధంగా ఆర్థిక సాయం చేయడం వల్ల ఈ విధంగా మహిళలు నిల్చోవడానికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ యొక్క kutami గవర్నమెంట్కి, అలాగే మా నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి, అలాగే వేదాంతం కంపెనీ వాళ్ళకి అందరికీ కూడా మా మహిళలందరి తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ఇచ్చినటువంటి అవకాశాన్ని కూడా ప్రతి ఒక్క మహిళ కూడా సద్వినియోగం చేసుకొని దీన్ని దుర్విని దుర్వినియోగం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు దీన్ని ఉపయోగించుకొని ఇచ్చినందుకు దానికి మంచి రిజల్ట్ చూపిస్తామని మహిళలందరి తరపు నుంచి కూడా మేము మరొకసారి మా ఎమ్మెల్యే గారికి అలాగే వేదాంతం కంపెనీ వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ఎమ్మెల్యే సార్ ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చేయాలని, మా మహిళలందరికీ కూడా ఇంకా ఇంకా కూడా ఆయన మాకు మంచిగా ఉండాలని మేము ఆ భగవంతుని వేడుకుంటూ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.